హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు పావు చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, నేను సగం గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను, గ్యాస్ మీద పెట్టుకున్నాను. పచ్చగా అవ్వాలి, సరిపోతుంది. జస్ట్ 1 మినిట్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుందాం. ఇందులో 1 స్పూను షుగరు, ఇంకా డ్రై ఈస్ట్ అండి 2 స్పూన్స్ వేసుకుందాం. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అది మొత్తం పొంగిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం ఒక 10 మినిట్స్ అండి. నేను మైదా తీసుకున్నానండి, మీరు గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ అండి 1 స్పూను. ఈస్ట్ చూద్దాము. చూడండి, బాగా పొంగింది కదా. ఈస్ట్ను పిండిలో వేసి కలుపుకుందాం. మీరు ఈస్ట్ తీసుకునేటప్పుడు అది డేట్ ఉందా లేదా అని, ఎక్స్పైర్ డేట్ ఉందా లేదా చూసుకోండి. మంచిదైతేనే పొంగుతుంది బాగా, ఎక్స్పైర్ డేట్ అయిపోయింది అయితే పొంగదండి. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఇలా బేషన్లో కలపలేము అనుకుంటే గ్యాస్ బండ ఉంటుంది కదండి, అలాగైనా గ్యాస్ బండ మీద వేసి అయినా కలుపుకోవచ్చు. మీ కంఫర్ట్ని బట్టి చేసుకోవచ్చండి. నీళ్ళు ఒక్కసారిగా వేసి కలపకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకుంటాం. పిండి మొత్తం కలిపేసాం కదా. ఒక 10 గ్రామ్స్ అండి, 10 గ్రామ్స్ బటర్ వేసుకొని ఇది మొత్తం మళ్ళీ కలిపేసుకోవాలి సాఫ్ట్గా.
ఇక్కడ పెట్టేసుకొని కలిపేసుకుందామండి. ఇలా లాగుతూ చాదుతూ రుద్దుతూ చేస్తుండాలి సాఫ్ట్గా. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా చేయాలి ఇట్లాగా. బటర్ మొత్తం పిండిలో మిక్స్ అయిపోవాలి. అప్పుడు పిండి సాఫ్ట్గా మనకు బాగా వస్తుంది. పావులు మంచిగా రావాలంటే ఇట్లా బాగా చాదాలండి, అప్పుడే పావులు బాగా వస్తాయి మనకి. ఎంత బాగా అంటే అంత స్పాంజీగా వస్తుంది పావు. చూడండి, బటరు ఇలా పూసేసుకుందాం, ఎందుకంటే పిండి అంటుకోకుండా కింద. మన పిండి రెడీ అయింది కదండి. ఇప్పుడు దీన్ని ఇలాగనేసి ఇలా పెట్టేసుకోవాలి. పైనుంచి కాస్త బటర్ ఇట్లా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అండి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. అప్పుడు పిండి డబల్ అయిపోతుంది. ట్రేకి మొత్తం బటర్ రాసి పెట్టుకుందామండి. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, డబల్ అయిపోయింది కదా పిండిని మొత్తం, చాలా బాగా పొంగింది. ఇప్పుడు దీన్ని మొత్తం తీసి కింద వేసుకుందాం. ఇలా పిండి డబల్ అయితేనే పావు అనేది చాలా బాగా వస్తుందండి. పిండిని ఇలా చేసేసుకోవాలి. ఎక్కువ కలపకూడదండి, కలిపామంటే మంచిగా రాదు. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుందాము.
ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇలాగా మొత్తం రోల్ చేసుకొని మనం ట్రేలో పెట్టేసుకుందాం. చూడండి, పిండి కదా, ఇట్లా కింద వేసుకొని అరిచేతిలో ఇలా రౌండ్ చేసుకోవాలండి. అప్పుడు పిండి అనేది ముద్దగా మంచిగా రోల్ అవుతుంది. మనకు పావు కానీ మంచి షేప్లో వస్తుంది. జస్ట్ 2 మినిట్స్ అట్లా అనేస్తే చూడండి, ఇలాగా అన్నీ చేసేసుకుందాం. అన్నీ చేసుకున్నాం కదండి. మనము రెండు రకాలుగా చూపిస్తున్నానండి. ఒకటి ఓవెన్లో చేసుకునేది, ఒకటి గ్యాస్ మీద చేసుకునేది. ఇది ఓవెన్లో పెట్టడానికి ఇది ఇలా చేశాను. గ్యాస్ మీద పెట్టడానికి ఇలా కేక్ ట్రే ఉంటుంది కదా, వెన్న పూసి ఇలా పెట్టానండి. రెండు ఒక హాఫ్ అన్ అవరు తడిగుడ్డ వేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఇంకా కొంచెం డబుల్ అవుతుంది. చూసారా, అలా రెండిటికి కవర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. చూద్దామండి. చూసారు కదా, డబల్ అయిపోయింది. ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుందాం. ఉంది కదా, 30 ఆన్ చేశానండి. మీ దగ్గర ఏదైనా మందపుది కడాయి కానీ ఇలాంటి దబరా కానీ ఏదన్నా ఉన్నా తీసుకోవచ్చు. ఇసుక వేసి నేను ఆల్రెడీ 10 నిమిషాల ముందుగా వేడి చేసి పెట్టాను. ఇసుక బదులు మీరు సాల్ట్ అయినా తీసుకోవచ్చు. స్టాండ్ పెడుతున్నాను, పావు పెట్టేశాను. స్లో మీడియంలో పెట్టుకోవాలండి స్టవ్. మూత పెట్టేసుకున్నాము. అరగంట ఉండాలండి. అరగంట తర్వాత చూద్దాము. ఒకసారి తీసి చూద్దామండి. పైనుంచి కొంచెం బటర్ అప్లై చేసుకుందాము. ఇంకొక 5 మినిట్స్ అండి. ఓవెన్లో వాటికి కానీ ఇలా కొంచెం బటర్ అప్లై చేసుకుని పైనుంచి, అప్పుడు కలర్ మంచిగా వస్తుంది.
పావులు చూసారా, సూపర్గా వచ్చాయి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తడిగుడ్డ నాప్కిన్ ఏదైనా ఉంటుంది కదా, ఇలా వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే హీట్ మొత్తం తగ్గిపోతుంది. అప్పుడు పావు అనేది చాలా బాగుంటుంది. చేద్దామండి. ఇవి ఓవెన్లో చేసుకున్న పావులు చాలా బాగా కుదిరి వచ్చాయి చూడండి. స్పాంజీగా కలర్ కానీ చాలా బాగుంది. ఇది మనం గ్యాస్ మీద చేసుకుందండి. ఇది కానీ కలర్ బాగానే వచ్చింది, కాకపోతే కొంచెం కింద చూడండి హార్డ్గా అయిపోయింది. స్పంజీగానే వచ్చింది మంచిగానే. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మనం పావులు రెడీ అయిపోయినాయి స్పాంజీ స్పాంజీగా. ఇలా మీరు కానీ చేయాలనుకుంటున్నారా? అయితే చూసేసి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.